టీజర్ లో jrntr కన్నా hrithikroshan కి ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఇస్తారంటున్నారు.
టీజర్ ఎట్లా అనిపించింది బ్రో?
సో అది ఎంతవరకు నిజమంటారు?
అంటే స్పేస్ ఇవ్వడం అంటే బ్రో చిన్న కట్ అంటే చిన్నది పెట్టారు ఒక 20% అట్లా, అంతేగాని మొత్తం పెట్టలేదు.
ఆ, ఉమ్,
మొత్తం అన్న దిగితే గనక ఈ ఇండస్ట్రీలో ఎవరు ఉండరు అనుకో, కానీ ఏదో చిన్నది పెట్టారు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని మనము మొత్తం వేరే వాళ్ళది అని అనుకోలేం.
అంటే ఈ మధ్య కాలంలో బాలీవుడ్ కి ఎక్కువ క్రేజ్ లేదు. సో ఇట్లా మన టాలీవుడ్ వాళ్ళకి ఎక్కువ క్రేజ్ ఉంది కాబట్టి వీళ్ళని అక్కడ తీసుకెళ్తే వాళ్ళ క్రేజ్ వస్తుందని ఈ విధంగా చేశారు అనుకోవచ్చా మల్టీ స్టార్ గా?
అంటే మనం దాన్ని తప్పు విధంగా తీసుకోకూడదు.
ఉమ్,
ఒకటి ఇప్పుడు చాలా మంది ఇండస్ట్రీలో చాలా మంది ఉంటారు చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళని కూడా పైకి తీసుకురావాలని కూడా ఎన్టీఆర్ అన్న ఒక వాళ్ళకి మైండ్ సెట్ అనుకోవచ్చు.
ఉమ్,
అంటే ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలని కూడా మన పెద్ద పెద్ద టాలీవుడ్స్ కానీ వాళ్ళకు కూడా అందరికి కూడా అనిపిస్తది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే వాళ్ళ ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం లే కదా, పైన ఉన్న వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంటది అనేసి మనోడు కూడా సపోర్ట్ చేస్తాడు చిన్న వాళ్ళు.
Thank you.
ఇప్పుడు hrithikroshan కి వచ్చేసి గత 5 సినిమాలు తీసుకుంటే ఒక సినిమా కూడా పెద్ద హిట్ లేదనమాట. ఈ సినిమా ఏమైనా హిట్ రావచ్చు అంటావా? సో ntr ఉన్నాడు కాబట్టి.
హిట్ అంటే కంటెంట్ బట్టి ఉంటది హిట్. మనిషి ఎట్లా సినిమాని ఎట్లా డైరెక్షన్ చేశాడు, లేకపోతే ఆయన మెయిన్ స్క్రీన్ ప్లే అనేది ఉంటది. ఆ యొక్క డైరెక్షన్, ఆ యొక్క కథను బట్టి మన హిట్ అనేది సూపర్ హిట్ అనేది ఎవరైనా ఆల్మోస్ట్ సృష్టించగలుగుతారు. ఈ సినిమా అయితే మాక్సిమం చాలా కొట్టేంత వరకు అయితే పోతది, ఎక్కడికో పోతది ఇంకా సినిమా. అందరూ సపోర్ట్ చేద్దాం, సపోర్ట్ చేస్తేనే చెయ్యి ఒక చెయ్యేస్తే సరిపోదు, 10 మంది చెయ్యేస్తేనే కదా సినిమా ఏదైనా హిట్ అయ్యేది.
అంటే సౌత్ ఒకటే ఉంటుంది, పాన్ ఇండియా మూవీ అంతా కలిసి ఒకటే.
పవర్ బ్యాంక్ అయిపోయింది.
బట్ నార్త్ ఎప్పుడు ఇంతవరకు పాన్ ఇండియా మూవీస్ అందరూ ఒకటే అని అనలేదు కదా. ఇప్పుడైతే బాహుబలి నుంచినే నార్త్ వాళ్ళు కూడా అంతా ఇండియా ఇది not only north cinema, India cinema, India cinema అంటున్నారు.
చేసుకున్నాడు.
మన సౌత్ ఒకటే ఓన్లీ.